హాయ్ నాన్నగారు, నమస్తే. మీ కార్తీక్ కుమ్రాల. ఈరోజైతే ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. దీనికి సంబంధించి అయితే చాలా వరకు రాష్ట్రంలో చూసుకుంటే తల్లికి వందనం నగదైతే చాలామంది విద్యార్థుల తల్లి యొక్క అకౌంట్లో పడిపోవడం జరిగింది. కానీ ప్రతి మండలం కూడా, అంటే పల్నాడు జిల్లాకు సంబంధించి చెప్తున్నా, రాష్ట్రం మొత్తం అయితే మనకు తెలియదు కాబట్టి మనకు పల్నాడు జిల్లాకు సంబంధించి చెప్తున్నా. విషయం అంటే ముఖ్యంగా చూసుకుంటే ఒక్కొక్క మండలంలో ఇరవై నుంచి ముప్పై నలభై పేర్లు వచ్చాయి. ఏమని అంటే నగదు పడని సంబంధించిన విషయంలో భాగంగా నేను మీకు చెప్తున్నాను. ఇక్కడ ఏం జరిగిందంటే ముఖ్యంగా చూసుకుంటే మీకు నగదు విషయంలో భాగంగా ఆధార్ అప్డేట్ కాలేదు, తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్కు సంబంధించి రన్నింగ్లో లేదు, ఇలా కొన్ని అంశాలను ఆ లిస్టు ఆ లిస్టులో అయితే ప్రభుత్వం చెప్పింది మనకి. అలానే మూడు వందల యూనిట్ కూడా యూనిట్లు విద్యుత్ బిల్లు కూడా దాటిందని చెప్పేసి కూడా వచ్చిందని చెప్పేసి కొంతమంది చెప్పారు. ఇక దీనికి సంబంధించి చాలామంది తల్లిదండ్రుల తల్లిదండ్రులు ఏం చేస్తారు పాపం, సచివాలయాల చుట్టూ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు రోజు కూడా, ఎందుకు మా నగదు పడలేదని చెప్పేసి తిరుగుతున్నారు రోజు. దీనికి సంబంధించే నేను మీకు కొన్ని అంటే నాకు తెలిసిన సమాచారం అనేది మీకు అందిస్తున్నాను. ఈ విషయంలో ఏంటంటే ముఖ్యంగా చూసుకుంటే మీరు ముందుగా సచివాలయానికి వెళ్ళి మీ ఆధార్ కార్డు అంటే తల్లి యొక్క ఆధార్ కార్డు కానీ పిల్లల యొక్క ఆధార్ కార్డు ఇస్తే వాళ్ళు అక్కడ చూస్తారు. అంటే మనకు ఒక సంబంధించిన ఒక ప్రొఫైల్ అని చెప్పుకుందాం మనం, అంటే మనకు సంబంధించిన ఒక డేటా ఉంటుంది కాబట్టి ఆ డేటాలో ఏముంది. కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే ఈ పిల్లోడి ఆధార్ కార్డు దగ్గర తల్లి ఆధార్ కార్డు, తల్లి ఆధార్ కార్డు దగ్గర పిల్లోడి ఆధార్ కార్డు పడింది మనకు ఇచ్చిన డేటాలో కూడా. అవి ఒకసారి సరి చూసుకోండి, అవి రెండు కూడా చేంజ్ చేసుకోండి ఒకసారి. తల్లిది తల్లిదాని దగ్గర, పిల్లోడిది పిల్లోడి దగ్గర ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకోండి ముందు ముఖ్యంగా చూసుకుంటే అదొకటి. ఇంకోటి చాలామంది అంటున్నారు మేము కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటిందండి అని చెప్పేసి అంటున్నారు కదా, మేము దాని అధికారుల దగ్గరికి అంటే విద్యుత్ శాఖ అధికారుల దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించిన విషయంలో భాగంగా మేము అప్డేట్ చేయించుకున్నాము, అలానే అక్కడ ఒక లెటర్ తీసుకొని వచ్చి సచివాలయం కూడా ఇవ్వడం జరిగింది, అయినా మా నగదు పడలేదు అంటున్నారు. మరి విద్యుత్ శాఖ అధికారులకు సంబంధించి ప్రభుత్వం ఏమన్నా ఇలాంటి లిస్ట్ ఏమన్నా తయారు చేయమని పంపించిందా మనకైతే తెలియదు. మరి వీళ్ళు అది పంపించారా లేదు కూడా మనకైతే తెలియదు. ఏది మూడు వందల యూనిట్లు దాటిన లిస్ట్ ఏమన్నా ప్రభుత్వానికి విద్యుత్ శాఖ అధికారులు పంపించారో మనకైతే తెలియదు విషయం అయితే. ఈ మూడు వందల యూనిట్లు దాటిందని చెప్పేసి కూడా చాలామంది దానికి పడలేదు అని అమౌంట్ అని చెప్పేసి కూడా కొంతమంది తల్లిదండ్రులు మనకు తెలియజేయడం జరిగింది. ఏదేమైనా చెప్తున్నా కదా, ముందు మనం ఇదే సచివాలయాలు రేజ్ చేయండి అని చెప్పన్నారు కదా, ఆ రేజ్ చేసే అంశం చెప్తున్నా మీకు. ఈ రేజ్ చేయడం అంశం ఏంటంటే ప్రభుత్వం తల్లిదండ్రులకు సంబంధించి అరే బాబు మీకు సంబంధించి ఇదిగో మీ యొక్క తల్లి యొక్క అకౌంట్లో సంబంధించి రన్నింగ్లో లేదు, ఈ ఆధార్ కార్డు అప్డేట్ కాలేదు, ఇలా ప్రతి అంశాన్ని కూడా మీకు సంబంధించిన ఏమైతే అక్కడ తప్పు జరిగిందో ఆ అంశాలని ఆ ఇరవై ముప్పై పేర్లు ఉన్నాయి చెప్పే చూడండి, ఆ మండలానికి వచ్చిన వాటిలో వాళ్ళు చెప్పడం జరిగింది అక్కడ క్లియర్గా. ఇక్కడ మనం సచివాలయ ఉద్యోగస్తుల దగ్గరికి వెళ్ళి దీన్ని మనం రేజ్ చేసాం. అంటే మేము మొత్తం కూడా అన్నీ మా సక్రమంగా ఉన్నాయని చెప్పేసి దాంట్లో అప్డేట్ చేయించి, నేను చెప్పా కదా ఆధార్ కార్డుకు సంబంధించిన విషయంలో తల్లి యొక్క ఆధార్ కార్డు దగ్గర తల్లిది, పిల్లోడి ఆధార్ కార్డు దగ్గర పిల్లోడిది, అలానే బ్యాంక్ అకౌంట్ ఒకవేళ తప్పుగా ఉంటే అది చూసుకొని మొత్తం కూడా వాళ్ళకి సక్రమంగా మనం అన్ని కూడా ఇస్తే మన డబ్బు మనకు సమా మన ఖచ్చితంగా సమయంలో పడిపోతాయి. ప్రభుత్వం కూడా చెప్తుంది కదా మీకు ఇరవై రోజుల్లో నగదు వేయడం జరుగుతుందని. ఆ ఇరవై రోజుల్లో మీరు ఈ పని చేయండి ఖచ్చితంగా. ఈ అంశాలను క్షుణ్ణంగా చూసుకొని ఒకసారి సచివాలయానికి వెళ్ళి ఆ అప్డేట్ చూసుకొని ఏమైనా తప్పులు చూసుకొని వాటిని మీరు అదే రేజ్ చేయడం కానీ, మనం ఇవ్వాల్సిన సర్టిఫికేట్లు మొత్తం కూడా అక్కడ ఇవ్వడం కానీ, వాటికి సంబంధించిన అప్డేట్ చేయించుకో చేయించుకుంటే మన అమౌంట్ మనకు పడిపోతాయి. అది చేయకుండా ఎవరినో అడిగితే ఇక్కడ ఎవరు మనకు ఎవరు చేయరు. దీనికి సంబంధించిన అంశంలో భాగంగా అయితే కొంత ప్రభుత్వానికి సంబంధించి కానీ అధికారులకు సంబంధించి కొంత సమన్వయ లోపం అనిపిస్తుంది. ఎందుకంటే డబ్బు పడినప్పుడు ఎవరి దగ్గర పోవాలనేది కూడా మనకు చెప్పాలా, సచివాలయం దగ్గర పొమ్మని చెప్తున్నారు ఒక కదా దాంట్లో. దీంట్లో కొంత పాఠశాల లోపం ఉంది, వాళ్ళు కొంచెం అప్డేట్ అప్డేట్ కూడా చేయడంలో కూడా కొంత పాఠశాల లోపం కూడా కొంత ఉంది చాలా వరకు, అదొకటి. అలానే సచివాలయ దగ్గర సంబంధించి పాపం సచివాలయ ఉద్యోగస్తులు మనం చెబుతున్నప్పుడు కూడా మనకు కొంత అవగాహన లేకపోవడం వల్ల కొంత తప్పు జరిగింది. ఇక్కడ విద్యుత్ సంబంధించిన అధికారుల దగ్గర కూడా కొంత సంబంధించి కూడా మనకు కొంచెం అవగాహన లేకపోవడం అక్కడ తప్పు జరిగింది. కాబట్టి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా మీరు ఇబ్బంది పడకుండా ముందు సచివాలయానికి వెళ్ళి అక్కడ మన చెప్పా కదా తల్లిది కానీ పిల్లోడిది కానీ ఆధార్ కార్డు అక్కడ చూపించి అక్కడ ఏం జరిగిందో ఒకసారి మన తప్పు ఉందా లేదా సరి చూసుకొని ఆ తప్పుని సరి చేసుకుంటే మన డబ్బు మనకు పడుద్ది. ఎందుకంటే చాలా వరకు అమౌంట్ పడింది కాబట్టి కొంతమందికి పడలేదు కాబట్టి దీన్ని మనం గందరగోళం చేయకుండా ప్రశాంతంగా ఆ సచివాలయానికి వెళ్ళి ఆ సచివాలయంలో ఏం జరిగిందో చూసుకొని ఆ ఇరవై రోజుల తర్వాత పడలేదు మనం చూసుకుంటే పోద్ది. రోజుకోసారి ఆ బ్యాంక్ అకౌంట్ దగ్గరికి వెళ్ళి ఆ బ్యాంకు దగ్గరికి వెళ్ళి ఆ పడయా లేవా, పడలేదు, ఈరోజు పడలేదు, రేపు పడతాయా, ప్రతిరోజు ఆ బ్యాంక్ దగ్గరకే తిరుగుతున్నారు వీళ్ళు కొంతమంది, చాలామంది ఇంకా పడతాయలే అని. అసలు మీరు ఇక్కడ చేయాల్సిన పని చేస్తే కదా మీ నగదు మీకు పడేది. ఇక్కడ మీరు ఏం చేయకుండా మీ నగదు ఎలా పడతాయి? అకౌంట్ రన్నింగ్లో చూసుకోవాలా, ఇక్కడ ఆధార్ కార్డులో అప్డేట్ ఉన్నాయో చూసుకోవాలా, ఇవన్నీ చూసుకోవాలా. మరి మూడు వందల యూనిట్లు దాటిందా, మరి విద్యుత్ శాఖ అధికారుల దగ్గరికి వెళ్ళి ఆ అమౌంట్ సంబంధించి మనం అక్కడ ఆ సర్టిఫికేట్ తీసుకొచ్చి మళ్ళీ సచివాలయం ఇచ్చామా, ఇవన్నీ కూడా మనం చూసుకుంటేనే మనకు అమౌంట్ అనేది పడిద్ది మనకి. ఇవన్నీ చేసుకోకుండా బ్యాంకుల దగ్గర తిరుగుతూనో తెలిసిన వాళ్ళని అడిగితేనో మనకు నగదు పడదు. తల్లికి వందనం సంబంధించి సచివాలయానికి వెళ్ళి ఏం జరిగిందో ముందు తెలుసుకొని అక్కడ మనం ఏం చేయాలనేది ఆ అధికారుల ద్వారా తెలుసుకొని అది చేస్తే మనకు నగదు పడిద్ది. అంతే తప్ప ఎవరినో అడిగితేనో ఏదో చేస్తేనో మనకైతే నగదు పడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను క్షుణ్ణంగా ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాల్ని కొంతమంది తెలియక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళకి నేను నాకు తెలిసిందైతే నేను మీకు అందిస్తున్నాను. మీరు చాలామంది నా ఛానల్ని అయితే చెప్పా కదా, మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఒక కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నేను ఇంకొక నాలుగు వీడియోలు చేస్తాను. అంతేకాకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి కొంచెం ప్లీజ్.
ఒకసారి ఆలోచన చేయండి. మీకు నచ్చితే ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ఖచ్చితంగా మీకు రోజు అందిస్తాను. ప్రతి రోజు ఒక వీడియో మీకు అంది వచ్చింది కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తే డైరెక్ట్గా మీకు వీడియో వచ్చేసింది కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఏదైనా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఒక లైక్ కొట్టండి. ఆ లైకు ఆ కామెంటు నేను నెక్స్ట్ వీడియో చేయడానికి నాకు చాలా ఉపయోగపడింది. Thank you. Me Karthik Ungarala. నేనేమన్నా తప్పుగా మాట్లాడినా దానికి సంబంధించిన అప్డేట్ కూడా అధికారులు ఏమైనా చూస్తుంటే అధికారులు కూడా నాకు కామెంట్ చేయండి. నేను మాట్లాడిన తప్పులు ఏమైనా ఉన్నాయనుకుంటే వాటిని నేను సరి చేసుకుంటా ఖచ్చితంగా. ఓకే, thank you, ధన్యవాదాలు. మీ కార్తీక్ ఉంగరాల.